నమస్కారం అండి, sri krishna suji ఛానల్కి స్వాగతం. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మనం అస్సాంలోని కామాఖ్య అమ్మవారి గురించి తెలుసుకుందాం. సర్వసృష్టికి మూలం మూల రూపం ఆదిపరాశక్తి. దక్ష ప్రజాపతి కుమార్తెగా దాక్షాయణిగా జన్మించిన సతీదేవి పరమేశ్వరుని వరించింది. అల్లుడైన పరమేశ్వరుడు తనను గౌరవించలేదనే కారణంతో దక్షుడు దక్షయాగాన్ని తలపెడతాడు. ఆహ్వానం లేకపోయినా ఆ యాగానికి సతీదేవి వెళ్ళింది. దక్షుడు వాచచాలుడై పరమేశ్వరుని నింద చేస్తాడు. సహి సహించలేని సతీ అగ్నిప్రవేశం చేసింది. అందుకే దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని అనే లలితా సహస్రనామంలో ఈ నామాన్ని మనం వింటూ ఉంటాము. పరమేశ్వరుడు ప్రళయరుద్రుడై వీరభద్రుణ్ణి పంపగా అతడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని తల నరికాడు. పరమేశ్వరుడు చితిలో కాలుతున్న సతీదేవి శరీరాన్ని భుజాన వేసుకొని ఉగ్రతాండవం చేస్తాడు. లోక సంరక్షణార్థం విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఛేదించాడు. ఆ శరీర ఖండాలు భూమిపై వివిధ ప్రదేశాల్లో పడ్డాయి. ప్రధాన ఖండాలు పడిన పద్దెనిమిది ప్రదేశాల్లో మహాశక్తిపీఠాలు వెలిశాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. ఆ అష్టాదశ శక్తిపీఠాల్లో అస్సాంలోని కామాఖ్య అమ్మవారి దేవాలయం కూడా ఒకటి. ఇక్కడ సతీదేవి యొక్క యోని భాగం పడ్డ ప్రదేశం. యోని కామానికి సంకేతం కనుక కామరూపాదేవి అయింది. కామాఖ్య అని కూడా పిలుస్తూ ఉంటారు. హరిక్షేత్రే కామరూప అని కూడా ఈ క్షేత్రానికి పేరు. గిరిజన భాషలో కామాఖ్య అంటే జన్మనిచ్చే తల్లి అని అర్థం. శివునిపై బాణం వేసి మన్మధుడు ఇక్కడే భస్మమయ్యాడు. అందుకే కాముని పేరిట ఈ క్షేత్రం కామాఖ్య అయింది. మన్మధుడు దేవీ భక్తుడు. Thank you అండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ అమ్మవారి ఆశీర్వాదం మనకి ఇంటా బయట ఉండాలని, సకల శుభాలు చేకూరాలని కోరుకుంటూ thank you.